Vizianagaram జిల్లా శృంగవరపుకోట శ్రీనివాస్ థియేటర్ క్యాంటీన్లో పెప్సీ కూల్ డ్రింక్ లో పురుగులు దర్శనమిచ్చాయి. గంధవరపు సతీష్ కుటుంబ సభ్యులతో సినిమాకు వెళ్లారు. ఈ థియేటర్ క్యాంటీన్ లో కూల్ డ్రింక్ కొనగా అందులో పురుగులున్నట్లు గుర్తించారు. ఈ విషయంపై పోలీసులు స్థానిక ఎంఆర్ఓకు బాధితులు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుతో food safety officer Nagur Meera canteen ను తనిఖీ చేశారు. నాసిరకం కూల్ డ్రింక్స్ విక్రయిస్తున్నట్లు గుర్తించారు. క్యాంటీన్ కు సంబంధించిన ఎలాంటి లైసెన్సులు లేనట్లు విచారణలు తేల్చారు. క్యాంటీన్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ శ్రీనివాస సినిమా హాలు నందు ఆడుతున్నటువంటి సినిమా చూడడానికి సతీష్, ఆయన భార్య, పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. ఇంటర్వెల్ లో మామూలుగానే సహజంగానే అందరూ తీసుకున్నట్టునే ఆయన కూల్ డ్రింక్ తీసుకున్నారు. ఆ కూల్ డ్రింక్ లో ఏదో చనిపోయినటువంటి ఒక పురుగు మాంసము అందులో ఉండడం గమనించి హాల్ యజమాని వారిని ప్రశ్నించడం జరిగింది. దాని తర్వాత ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ విజయనగరం వారికి ఫోన్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అది జరిగింది రాత్రి ఇరవై ఎనిమిదో తారీఖు. ఇరవై తొమ్మిదో తారీఖు పదకొండు గంటలకు పది గంటలకల్లా నేను ఈ జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అయిన నా పేరు నాగుల మీరా వచ్చేసి పరిశీలించడం జరిగింది.
మా ఆయన రెండు టూ ప్యాకెట్స్ డ్రింక్ బాటిల్ తెచ్చారు సార్. తెస్తున్నానని చెప్పి వాళ్ళిద్దరూ తాగారు. నాకు కోల్డ్ అని చెప్పేసి నేను ఎందుకు లాస్ట్ లో కూలింగ్ తగ్గాక తాగుతానులే అన్నాను నేను. తర్వాత తీసుకొని తాగాను. తాగిన తర్వాత చిన్న వచ్చింది అది. అది నా నోటు తాగలేదు, డ్రింక్ లో ఏటి ఉండదు కదా అనేసి తీసి ఈ లైట్ పట్టుకొని చూసాం. పాపది లైట్ ఇది. ఆ లైట్ పట్టుకొని చూసాం అనమాట. చూస్తానని చెప్పి అది రెడ్ గాను రక్తం కలిసి నరాలతో ముద్దలా కనిపించింది. వెంటనే ఇది ఏదో ఉంది ఇందులో సీసాలో అని చెప్పేసి ఆ లైట్కి సీసాకి లైట్ కొట్టేశాక అప్పుడు చూసాం.